అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు వారి వారికి ఇచ్చినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ కొత్త అర్హులలో భాగంగా అంటే కొత్త జాబితాలో భాగంగా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, మనకు ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం వీడియోలకైతే వెళ్ళి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకోలేక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ సాయాన్ని పొందలేకపోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం ఈ యొక్క సాయాన్ని పొందడానికి మరొక అవకాశం అయితే కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నా కూడా అనేక కారణాల వల్ల మనకు వాయిదా పడుతూ వస్తుంది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి దానికి సంబంధించి అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి మనకు పద్నాలుగు వేల రూపాయలు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తామని చెప్పింది. మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేలు రెండు కలుపుకుని ఇరవై వేల రూపాయలను రైతులకైతే అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి దీనికి సంబంధించి మనకు అనేక విధాలుగా కూడా అనేక అప్డేట్స్ని అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఇస్తూ గతంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంటే మరొక ఆ పదమూడు వేల ఐదు వందల రూపాయల్లో భాగంగా మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచి వారికి యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. మరి దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది అందించడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో ఊహించినట్టుగానే రైతులకు యొక్క పథకం ద్వారా లబ్ధినైతే చేకూర్చాలని రైతులకు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇంకా కొత్త రైతులను గుర్తించేందుకు ప్రక్రియలు అనేది మొదలుపెట్టింది ఏపీ ప్రభుత్వం. మరి కొత్త రైతులను గుర్తించడానికి కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు మనకు చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందించే అవకాశం అయితే ఉంది. మరి చిన్న సన్నకారు రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ మిగిలినటువంటి అప్డేట్స్ పొందిన వారు కానీ మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అంటే మనకు ఇప్పటికే మనకి యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు మీ యొక్క కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవాలి. మీరు ఎలా అయితే అప్లై చేసుకుంటారో ఆ అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి వెంటనే కూడా అప్లై చేసుకుని ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. మరి వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో కనుక పేరు వస్తే అర్హుల జాబితా ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. వెంటనే అప్లై చేసుకోండి. తర్వాత అప్లై చేసుకున్న తర్వాత మీరు మూడు పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట మీకు అందరికీ కూడా. మరి ఈకేవైసీ అనేది మీరు ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేయొచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రం ద్వారా ఈకేవైసీ చేయొచ్చు. ఇలా అనేక రకాలుగా మీరు ఈకేవైసీ అనేది చేయొచ్చు అనమాట. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఈ క్రాఫ్ చేయించుకోవాలి. అంటే మీరు వేసినటువంటి పంటను తప్పనిసరిగా వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్లో మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోండి. ఇక ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ కూడా చేసుకో ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలంటే మీరు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ కార్డును అయితే ప్రవేశపెట్టింది, రైతు గుర్తింపు కార్డు. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలన్నీ కూడా మీకైతే రావడం జరుగుతుందని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు, ఈ పథకాల ద్వారా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మే నెల మొదటి వారం నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై అంటే డబ్బులు వస్తాయన్నమాట ఆ రోజు నుంచి కూడా. మరి ఏదైనా కారణాల చేత అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఏదైనా కారణాల చేత మీకు ఈ డబ్బులు కనుక ఆగి ఉంటే మీరు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ సేవ ద్వారా కానీ లేకపోతే rythu bharosa కేంద్రాల ద్వారా కానీ మీరు చెక్ చేసుకుంటే మీరు తప్పనిసరిగా ఎందుకు ఈ డబ్బులు రాలేదనే కారణాలు అయితే తెలుసుకోవాలి. ఏ కారణం చేత డబ్బులు ఆగిందని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు రెక్టిఫై చేసుకుంటే, అంటే సరి చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇదే ఉద్దేశంతో రైతులకు మేలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు కూడా చాలా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు పొంద ఎప్పుడు వస్తాయి ఏంటని. మరి మీరు ఊహించినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాయి. ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఎప్పటికప్పుడు సరి చేసుకుని చూసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అందించేందుకు రెడీగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఇంకా చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోలేదు. మరి అప్లై చేసుకోవడమే కాదు, ఈకేవైసీ చేసుకోలేదు, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు అన్నీ ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను ప్రతి అప్డేటు ఉంది మన ఛానల్లో, ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకోసం తీసుకొచ్చాను. మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. మీరు దాని ప్రకారం మీరు కరెక్షన్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా ఉన్నాయి మీకు ఈ డబ్బులను అందించేందుకు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి నెల చివరిలో ఖచ్చితంగా అర్హుల జాబితా కూడా విడుదల చేస్తామన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా అప్డేట్, మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాయి. మరి విడతల వారీగా యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు వస్తుందో అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్టుగానే ఈ సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అర్హుల జాబితాను కూడా విడుదల చేసి అర్హుల జాబితా ప్రకారం మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.